హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. చేగోడీలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఆయిల్ పీల్చుకోకుండా కావాలి అంటే చెగోడీలు ఈ కొలతల ప్రకారం చేసుకోండి, మీకు కూడా ఇలాగే వస్తాయి. పొడి బియ్యం పిండి one cup, water one cup, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, వాము వన్ టేబుల్ స్పూన్, నువ్వులు నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులు వేసుకోండి, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, నెయ్యి one table spoon. Gas on చేసుకొని ఒక బాండీ పెట్టి ఒక కప్పు నీళ్లు పోసి, నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు వాము, పసుపు, ఉప్పు, నువ్వులు, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏ ఉంటే అవి వేసుకోండి. నెయ్యి, ఒక కప్పు నీళ్లకు ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి ఐదు నిమిషాలు పెట్టండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చేతితో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు దీన్ని ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోవాలి, నీళ్లు వేసుకోవద్దు. పిండిని ఇలా బాగా స్మూత్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని కొద్దిగా తీసుకొని చేతితో కూడా చేసుకోవచ్చు చెగోడీల్లాగా. చూడండి, ఇలా జాయింట్స్ బాగా ప్రెస్ చేసుకోండి. ఇలా చేతితో చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇంకొక ఈజీ పద్ధతి చూపిస్తాను, అలాగా చేసుకోండి. చేతితో చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇలాంటి చక్రాల మౌల్డ్ తీసుకొని ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇలా రంధ్రాలు ఉండే గిన్నె బిల్ల పెట్టుకొని పిండిని ఇందులో పెట్టుకొని ఇలా చక్రాల మౌల్డులో పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద ఇలా చేసుకోండి. ఇలా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు చెగోడీలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా చేసుకోవడం వల్ల త్వరగా కూడా చేసుకోవచ్చు.
ఇలా చేసుకున్న వీటిని అన్నీ సమానంగా వచ్చేటట్లు వేలికి చుట్టుకొని కొద్దిగా ప్రెస్ చెయ్యండి. జాయింట్లు బాగా ప్రెస్ చెయ్యండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విచ్చుకుంటాయి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలా ఈజీగా చేసుకోండి. చేతికి ఇలా చుట్టుకొని కొద్దిగా ప్రెస్ చెయ్యండి, వీడియోలో చూపించినట్లు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. మీకు ఏ పద్ధతి ఈజీగా అనిపిస్తే అలా చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న వాటిని వేసుకొని కాల్చుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోవాలి. మరొక సైడు కూడా బాగా కాలిన తర్వాత ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే నురుగంతా తగ్గిపోయినట్లయితే బాగా కాలినట్లు. ఇలా బాగా కాలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోవాలి. మరొక సైడు కూడా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, వీటి సౌండ్ చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. ఆయిల్లో వేస్తే పేలుతాయి అనుకునేటట్లయితే ఇలా జాలి గరిటెలో వీటిని వేసుకొని కొద్దిగా కాలిన తర్వాత నూనెలో వేసి కాల్చుకోండి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, చెగోడీలు ఎంత బాగొచ్చాయో. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. చెగోడీలు చూడండి, ఆయిల్ పీల్చుకోకుండా ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగొచ్చాయో.
ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూడండి చెగోడీలు ఎంత గుల్లగా ఎంత బాగొచ్చాయో. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.